హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము రెండున్నర మీటర్ తోటి మూడు నిమిషాల్లో ఈ ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. ఈ ప్యాంట్ లెంత్ వచ్చేసి నలభై రెండు ఇంచులు. దీనికి కింద కాల్ ఫోల్డింగ్ అలానే పైన హిప్ బెల్ట్ ఫోల్డింగ్ కలిపి మొత్తం నాలుగు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే నలభై నాలుగు ఉంటే సారీ అండి నలభై రెండు ఉంటే నేను నలభై ఆరు అనేది ఈ ప్యాంట్ లెంత్కు తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను పైన హిప్ బెల్ట్కు మనం ఏడు ఇంచులు తీసేసి మిగతా ఎంత లెంత్ ఉందో ఆ లెంత్ అనేది పెట్టేసుకున్నాను. ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ కిస్తా దగ్గర వచ్చేసి ఒక ఎనిమిది ఇంచులు లెంత్ ఉండేలాగా ఈ కిస్తా పొడవు పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక కిస్తా పొడవు ఎనిమిది ఇంచులు పెట్టేసుకొని ఒక రెండున్నర ఇంచులు ఇలా ఉండేలాగా ఎల్ షేప్లో గీసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను. అంటే కిస్తా రౌండింగ్ అనేది ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనము నాలుగు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది కింద యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం కిస్తా నుంచి కాల్ లూజ్ వరకు, కాల్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. దానికి ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేశాను. ఇక్కడ ఇక్కడ ఖర్చు కోసం కూడా నేను మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా కాల్ లూజ్ కోసము ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా ఇచ్చాం కదా. ఇచ్చిన తర్వాత ఇది మనము కరెక్ట్ పెట్టుకున్నామండి మెజర్మెంటు. మనం రెండు ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలనుకున్నాం కదా, కింద కాల్ ఫోల్డింగ్ ఒకటిన్నర, పైన నేపా జాయింటింగ్ హాఫ్ ఇంచు కలుపుకొని నేను ఇక్కడ వేసేసుకున్నాను ఎక్స్ట్రా. అంటే ప్యాంటు పొడవు ఎంత వస్తుందో అందులో మనం నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవడం అంటే కింద కింద బాటమ్ పార్ట్కి వచ్చేసి రెండు ఇంచులు, పైన నేపా పార్ట్కి వచ్చేసి రెండు ఇంచులు యాడ్ చేస్తాం కదా, అదే అనేది ఇక్కడ కింద యాడ్ చేసి ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి రెండున్నర మీటర్ ఉందండి క్లాత్. ఈవిడ లావుగా ఉంటారనేసి రెండున్నర మీటర్ విడిగా తెచ్చుకున్నారు, దానివల్ల ఈ విడత అనేది ఎక్కువ వచ్చింది. ఇలా ఇలా మార్కింగ్ వేసాం కదా. ఇక్కడ కూడా మనం ఎనిమిది ఇంచుల లెంత్ రెండున్నర ఇంచుల వెడల్పుతోటి ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చాం కదా. మార్కింగ్ ఇచ్చి ఇక్కడ కరువు షేప్ ఇచ్చాం కదా, దీని వెంట కూడా కటింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు మనకు బాటమ్ పార్ట్ రెడీ అయిపోయిందండి. పైన నేపా పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మిగిలిన క్లాత్లో కట్ చేసుకున్నాం. ఇలా ఈ క్లాత్ని తీసుకొని మనము కోరంచుల సైడ్ వచ్చేలాగా చూసుకుంటూ చేసుకున్నాం. ఈ కోరంచులు వచ్చే సైడ్ అంటే ఇది బెల్ట్ ఫోల్డింగ్ కోసం ఈజీగా ఉంటుందండి. ఇక్కడ తీసుకుంటే మనకి ఫోల్డింగ్ పెట్టిన అవసరం లేదు, సింగిల్ ఫోల్డింగ్ తోటే మనకి సెట్ అయిపోతుంది. ఇలా ఈ నాలుగు పీసులు సమానంగా ఉండేలాగా చూసుకొని ఇక్కడ నేను నేపా పొడవు విడత అనేది మార్కింగ్ చేసుకుంటాను. నేపా పొడవు వచ్చేసి మనం ఏడు ఇంచులు మైనస్ చేసి పెట్టాం కదా కింద ప్యాంటుకు, ఇక్కడ వచ్చేసి తొమ్మిది ఇంచులు పెడుతున్నాను. తొమ్మిది ఇంచులు ఎందుకోసం అంటే పైన బెల్ట్ ఫోల్డింగ్ పెట్టేస్తాం కదా, ఫోల్డింగ్కి ఒకటిన్నర, కింద బాటము అలానే ఈ నేపాన్ని జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది టోటల్ కలిపి పైన రెండించులు వేసాను. ఇలా రెండించులు వేసేసుకొని ఇక్కడ నుంచి ఏడు ఇంచులు అనేది మార్కింగ్ పెట్టాను. ఇలా మనం ప్యాంటు వేసుకునేటప్పుడు ఒక ఏడు ఇంచులు తగ్గించేసాం కదా, టేప్ పైకి పెట్టేసి ఆ ఏడు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను. అంటే ఇది వచ్చేసి ఖర్చు కోసం రెండించులు, లెంత్ కోసము ఏడు ఇంచులు, అంటే టోటల్గా తొమ్మిది ఇంచులు పెట్టాను. విడ్త్ వచ్చేసి పదమూడు ఇంచులు పెట్టానండి. అంటే నేపా పొడవు వచ్చేసి నేపా పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు, విడ్త్ వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చేలాగా ఇలా నాలుగు పీసులు అనేది కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ ప్యాంటును ఇలా వేసేసుకొని ఇక్కడ మనము ఫ్రిల్ పెట్టాలి కదా ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని, దానికోసం అక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఎక్స్ట్రా ఉన్నది మొత్తాన్ని ఈ నేపాకు సరిపడా మనం ఫ్రిల్ పెట్టుకోవాలి. అలానే కింద కాల్ ఫోల్డింగ్ పెట్టుకొని సైడ్ ఎక్కిస్తా జాయిన్ చేసి హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్నామంటే మనకు ప్యాంట్ స్టిచ్చింగ్ కూడా.